మిత్రులారా నమస్తే. TET DSC Telugu ప్రిపేర్ అయ్యే వారి కోసం శతక పద్యాలు విశేషాలకు సంబంధించిన కొన్ని బహుళైచ్ఛిక ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది, శృతి సుభగంబయ్యును సన్మతినిచ్చును నీతి బెంచు మాన్యత గూర్చున్ అన్న శతక కవి ఎవరు? ఒకటి గువ్వల చెన్నడు, రెండు వేమన, మూడు పక్కి అప్పల నరసయ్య, నాలుగు దోరవేటి చెన్నయ్య. సమాధానం దోరవేటి చెన్నయ్య. దోరవేటి చెన్నయ్య గారు రచించినటువంటి రసనైవేద్యం అనే పుస్తకంలో నుంచి ఈ పద్యం గ్రహింపబడింది. మనం ఒకసారి పూర్తి పద్యాన్ని కూడా పరిశీలిద్దాం. శృతి సుభగంబయ్యును సన్మతినిచ్చును నీతి బెంచు మాన్యత గూర్చున్ శతకము బాపుతమమ్ముల శతపత్ర సుహితుని వోలె సతతము నేస్తం. ఇందులో శతపత్ర సుహితుడు అంటే కమలము యొక్క మిత్రుడు, అంటే సూర్యుడు. సూర్యుడు ఎలా అయితే చీకట్లని నశింపజేస్తాడో అలా శతకం అజ్ఞానం అనేటటువంటి చీకట్లను పోగొడుతుంది. శృతి సుభగంబయ్యును, ఈ శతకం అంటే శతక పద్యాలు చెవులకింపుగా ఉంటాయి. సన్మతినిచ్చును, శతకం మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. నీతి పెంచు, నైతిక విలువల్ని వృద్ధి పొందిస్తుంది. మాన్యత కూర్చున్, సమాజంలో మనకు గౌరవాన్ని ఇస్తుంది. కాబట్టి మిత్రులారా, శతక పద్యాల్ని మనం నేర్చుకొని తెలుగు అభివృద్ధికి పాటుపడే ప్రయత్నం చేద్దాం. తర్వాతి ప్రశ్న, జననీ జనకులు నిన్నుగని పెనిచిన దేవతలటంచు పెనుపగు భక్తింగనుగొని అనిశము వారిందను పుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి అనే శతక పద్యం రాసిన కవి. మనకు ఈ శతకాల పేర్లు, ఆ శతకాలు రచించిన కవులు ఒకసారి ఆ లిస్టు పరికిస్తే మనం సులభంగా వీటికి ఆన్సర్ చేయొచ్చు. ఒకసారి ఆ లిస్టు చూద్దాం. గరికపాటి మల్లావధాని పంతొమ్మిదవ శతాబ్దం విద్యార్థి శతకం. మారద వెంకయ్య పదిహేడవ శతాబ్దం భాస్కర శతకం. పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్దం కుమార శతకం. పెరుమాళ్ల మునెప్ప ఇరవైవ శతాబ్దం విద్యాశతకం. కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దం దాశరథీ శతకం. మాచిరాజు శివరామరాజు ఇరవైవ శతాబ్దం మణుల మూట శతకం. బమ్మెర పోతనామాత్యుడు పదహైదవ శతాబ్దం నారాయణ శతకం. గుండ్లపల్లి నరసమ్మ ఇరవైవ శతాబ్దం వరదరాజ శతకం. కొండూరు వీరరాఘవాచార్యులు ఇరవైవ శతాబ్దం మిత్రసాహస్రీ శతకం.
కాబట్టి మనకు రెండవ ప్రశ్నకు సమాధానం గరికపాటి మల్లావధాని గారు, విద్యార్థి శతకం రచించినటువంటి కవి. మూడవ ప్రశ్న, పద్యాన్ని సరైన క్రమంలో అమర్చండి. ఏ గంటకాలము వృధగాక గడపకీవు, బి గతము గతమే కానది ఎట్లు కలసిరాదు, సి గంటకాలము గడిచిన గతమనంద్రు, డి విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు. మనం ఒకసారి పద్యాన్ని గమనిస్తే, గంటకాలము గడిచిన గతమనంద్రు గతము గతమే కానది ఎట్లు కలిసి రాదు, గంటకాలము వృధగాగ గడపకీవు విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు. కాబట్టి మన సమాధానం సిబిఏడి. కాబట్టి మూడు. నాలుగవ ప్రశ్న, చిన్నవారితో పెద్దవారితో మర్యాదతో ప్రవర్తించిన ఎడల మంచివాడని పిలువబడుదువు అనే పంక్తులు రాసిన కవి ఎవరు? ఒకటి గువ్వల చెన్నడు, రెండు పక్కి అప్పల నరసయ్య, మూడు గుండ్లపల్లి నరసమ్మ, నాలుగు బద్దెన. ఒకసారి ఈ పద్యాన్ని గమనిద్దాం. పిన్నల పెద్దల ఎడ కడుమన్నన చేమెలగు సుజన మార్గంబుల నీవెన్నుకొని తిరుగుచుండినన్ అన్ని ఎడల నిన్నబడుదువన్న కుమారా. ఇది కుమార శతకం కాబట్టి మన సదా సమాధానం పక్కి అప్పల నరసయ్య. అలాగే నెక్స్ట్ ఐదవ ప్రశ్న, కింది పద్యపాదం సరైన వరుసలో అమర్చండి. ఏ కాండసం, బి దివిజస్తుత, సి సద్గుణకాండ, డి అక్కడ జ్ఞాన ఉంది, అది జ్ఞాన కాదు, జాకు జావత్తు జన పరిపాలశీల. మొదటి పాదంలో చివర సా దీన్ని కలుపుకుంటే సజ్జన పరిపాలశీల అని ఉండాలి. మనం ఒకసారి ఆ పద్యాన్ని కూడా పరికిద్దాం. కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణకాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘన సార సారయశ దాశరథి కరుణాపయోనిధి.
కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలోని పద్యం అది. అప్పుడు మనకి పద్యపాదం సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణకాండ కాండ సంజనిత అలా రావాలి కాబట్టి మనకు డిబిసిఏ త్రీ ఆన్సర్. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఇరవైవ శతాబ్దానికి చందని కవి? ఒకటి గరికపాటి మల్లావధాని, రెండు మాచిరాజు శివరామరాజు, మూడు గుండ్లపల్లి నరసమ్మ, నాలుగు కొండూరు వీరరాఘవాచార్యులు. మనం ఇందాకే పట్టిక తెలుసుకున్నాం. ఆ పట్టిక ప్రకారం గుండ్లపల్లి నరసమ్మ, కొండూరు వీరరాఘవాచార్యులు, మాచిరాజు శివరామరాజు వీరి ముగ్గురు ఇరవైవ శతాబ్దానికి చెందిన కవులు. మరి ఇక్కడ గరికపాటి మల్లావధాని గారు పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన కవి కాబట్టి మనకు ఆ ప్రశ్నకు సమాధానం ఒకటి, గరికపాటి మల్లావధాని. ఏడవ ప్రశ్న, ఈ పద్యంలో తర్వాత వచ్చే పాదాన్ని గుర్తించండి. పరులదిట్టనోరు పాప పంకిలమౌను పెద్దలను నుతింప శుద్ధియగును. చాయిస్ వన్, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా. ఆప్షన్ టూ, పనులను అనుసరించి ఫలములు చేకూరు. త్రీ, తగని మమతయందు మృగపక్షి జాతికి. ఫోర్, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని. మనం ఒకసారి పద్యాన్ని పరికించినట్లయితే, పరులదిట్టనోరు పాప పంకిలమౌను పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ అంటూ పోతులూరి వీరబ్రహ్మం రచించిన కాళికాంబ సప్తశతి నుంచి గ్రహించినటువంటిది ఈ పద్యం. కాబట్టి మన సమాధానం నాలుగు, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని. అలాగే ఎనిమిదవ ప్రశ్న, గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన ధారణ పునశ్చరణ విద్యార్థికి అవసర లక్షణముల్ అన్న కవి. Option one Gaddala Samuel, two Marada Venkaiah, three Enugu Lakshmana Kavi, four Baddena. మనం ఒకసారి ఏడవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో పద్యపరిమళంలో పట్టిక పరిశీలించినట్లయితే, పోతన పదహైదవ శతాబ్దం భాగవతం, పక్కి అప్పలనరసయ్య పదహారవ శతాబ్దం కుమార శతకం, మారద వెంకయ్య పదహారవ శతాబ్దం భాస్కర శతకం, పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం కాళికాంబ సప్తశతి, గువ్వల చెన్నడు పదిహేడవ శతాబ్దం గువ్వల చెన్న శతకం, ఏనుగు లక్ష్మణకవి పద్దెనిమిదవ శతాబ్దం సుభాషిత రత్నావళి, చుక్కాకోటి వీరభద్రమ్మ ఇరవైవ శతాబ్దం నగజా శతకం, గద్దల శామ్యూల్ ఇరవైవ శతాబ్దం హితోక్తి శతకం, జెండామాన్ ఇస్మాయిల్ ఇరవైవ శతాబ్దం ఆంధ్రపుత్ర శతకం. మనకు ఆ పద్యం హితోక్తి శతకం నుంచి కాబట్టి సమాధానం గద్దల శామ్యూల్. మిత్రులారా, ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్.